ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం. సాయిబాబా ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని బా నా తరపు నుంచి బాబాను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, తల్లి వీరి రాకతో నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ, కాలదన్నుకోకు బిడ్డ అని బాబాగారు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు. మన బాబాగారు మనకు ఇలాంటి ఎలాంటి సందేశం అందించారనుకుంటున్నారో ఆయన మాటల్లోనే విందాము. బాబా ఎప్పుడు ఏదో ఒక గారడీ మాటలను, గారడీ చేష్టలతో నన్ను మభ్యం పెడుతున్నావు, కానీ నాకు వచ్చేటువంటి కష్టాలను మాత్రం శాశ్వతంగా తొలగించలేకపోతున్నావు. ప్రతిరోజు ఏదో ఒక మాటలు చెప్తూ ఉంటావు, కానీ నా కష్టాన్ని మాత్రం నాకు దూరం చేయడం లేదు. ఎందుకు బాబా ఇలాంటి జీవితాన్ని నాకు ప్రసాదించావు అని ఎప్పుడైనా నేను అడిగానా? లేదు కదా తండ్రి. నాకు వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాను. ప్రతిరోజు కూడా నువ్వు చెప్పినటువంటి మార్గంలోనే నడుస్తున్నాను. ఎన్నో కష్టాలను దాటాను, ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డాను. ఓర్పు సహనంతో నువ్వు చెప్పినట్లే నడుచుకుంటున్నాను తండ్రి. అయినా కూడా నా కష్టాలకు అంతే లేదా తండ్రి? ఈ సమస్యలకు ముగింపు లేదా? ఇక వీటితో పోరాడేటువంటి సహనం కానీ ఓర్పు కానీ నాలో పూర్తిగా నశించిపోయాయి తండ్రి. నువ్వు ఏం చెప్పినా కూడా నే నేను నమ్మే పరిస్థితిలో లేను బాబా. నీకు వచ్చినటువంటి ప్రశ్నకు, నీ కష్టానికి, నీ ప్రశ్నకు ఈ సాయిబాబా మాటలు ఆలకించి తీరాలి తండ్రి. ఆ తర్వాత నీ మనసు కాస్త కుదుట పడుతుంది. నీకు ఎన్నో కష్టాలు వస్తే ఏమైంది? ఎన్ని సమస్యలు ఎదురైతే ఏమైంది? వాటి అన్నిటినీ కూడా సవాలుగా తీసుకొని నువ్వు ఈ భూమి మీద నిలబడి ఉన్నావంటే దానికి నా సహకారం ఉంది. ఇన్ని కష్టాలు నువ్వు దాటి వచ్చావా? ఒకసారి నువ్వే పరిపూర్ణంగా ఆలోచించు. నీ ప్రతి కష్టం వెనుక నీకు నేను తోడుగా కలిగి ఉన్నాను కనుక నువ్వు ఆ కష్టాన్ని ఎంతో విజయవంతంగా చేరగలుగుతున్నావు అని నీ చుట్టూ ఉన్నవారు కానీ నీ వారు కానీ ఎవరు కూడా నీకు ఎలాంటి సహాయం చేయనప్పుడు కూడా ఈ సాయి నీకు సహాయం చేశారు. ఎన్నో రకాలుగా ఈ సాయి సహకారాన్ని నీవు పొందావు. అయినప్పటికీ ఈ కష్టాలు ఏమిటి బాబా, ఈ సమస్యలు ఏమిటి బాబా, నేను పోరాడగలనా అని అంటున్నావు. వీటన్నిటినీ పోరాడగలిగే శక్తిని, ధైర్యాన్ని నీకు ప్రసాదించానని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి.
కష్టాలు కానీ, సమస్యలు కానీ ఇవన్నీ కూడా మీకై మీరు కొని తెచ్చుకున్నవే కావచ్చు. లేదంటే కొన్ని కర్మానుసారంగా జరుగుతున్నవి కావచ్చు. ఏవైతేనేమి నీకు వచ్చినటువంటి కష్టాన్ని నీ నుంచి దూరం చేస్తూ వస్తూనే ఉన్నాను. పెద్ద పెద్ద కష్టాలను కూడా చిన్న చిన్న కష్టాలుగా చేసి నీకు ఎలాంటి హాని లేకుండా చేస్తున్నాను. నీకు తోడుగా నీడగా నీ కంటికి రెప్పగా కాపాడుతున్నాను. అయినప్పటికీ నాపై నువ్వు ఇంత కోపంగా ఉన్నావని నేను అనుకోలేదు. నా భక్తుల కొరకు నేను అహర్శ అహర్నిశలు వారి కోసమే, వారి సంతోషం కోసమే ఎన్ని రకాలుగా వారికి కావాల్సినటువంటి జీవితాన్ని వారికి అందించడంలో ఎప్పటికీ ఎలాంటి పొరపాటు చేయను. కాస్త ఆలస్యం కావచ్చు, కానీ వారికి మాత్రం మంచి భవిష్యత్తు ఇవ్వడంలో ఈ సాయి ఎప్పుడూ ముందు ఉంటాడు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. మరలా ఆ కష్టాల గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు వాటి గురించి పదే పదే ఆలోచిస్తూ నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతున్నావు బిడ్డ? నన్ను స్మరిస్తూ పడుకో, అంత బాగుంటుందని ఎన్నోసార్లు చెప్పాను కదా. కానీ గతాన్ని నువ్వే తలుచుకుంటూ లేనిపోని ఆలోచనలతో నీ మనసును నువ్వే గాయపరుచుకుంటున్నావు తల్లి. జరిగిన వాటి గురించి నువ్వు మరలా వారిని సరిదిద్దేటటువంటి ప్రయత్నాలు నువ్వు ఎప్పుడు చేయవద్దు. వాటిని నువ్వు మరలా బాగు చేయలేవు కాబట్టి నన్ను ఎంత నమ్మితే నేను కూడా అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ ఉంటాను. నా రక్షణ మీకు సదా లభిస్తూనే ఉంటుంది. నాకు కావాల్సింది నీ నుంచి నమ్మకం, తీవ్రమైనటువంటి ప్రేమ. నా స్థానం షిరిడీలో లేదు. ఎప్పుడు పిలిచినా నీ ముందే ఉంటుంది. నేను సదా సిద్ధమై ఉంటాను. నేను దేశకాలాలకు అతీతుణ్ణి. నేను అంతటా ఉంటాను. ఏమిటి నా జీవితం బాబా, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని ఎప్పటికీ కూడా అనుకోవద్దు బిడ్డ. అది పొరపాటు అవుతుంది. ఏది జరిగినా సరే ధైర్యంగా ఉండాలి. నాకు నా సాయి ఉన్నాడు అనే ధైర్యం నువ్వు ఎప్పుడు ముందుకు వెళ్తావో అప్పుడు నీకు ప్రతి చోట అంతా మంచి జరుగుతుంది. ఎన్ని రోజులు నీకు ఏమనిపించింది? ఈ బాబా సహకారం నీకు లభించలేదు అనిపించిందా బిడ్డ? లేదంటే నీకు నీవు ఒంటరిగా ఈ కష్టాలను దాటి ఇలా సమస్యలతో పోరాడుతూనే ఉన్నావు అని నీ భావన. అంతేకాదు, నేను ఎక్కడో షిరిడీలో లేను తల్లి. నువ్వు ఎప్పుడు పిలిస్తే నీ ముందే ఉంటున్నాను, నీ పక్కనే ఉంటున్నాను. కానీ నువ్వే నన్ను గమనించలేదు. నీ కోసమే నేను ప్రతిరోజు వస్తున్నాను. నీ ఇంట్లోనే ఉంటున్నాను, నీలోనే దాగి ఉంటున్నాను. ఒక్కసారి నీ మనసాక్షిగా నీ ఈ సాయిని మనస్ఫూర్తిగా ఒక్కసారి సాయి అని పిలుస్తావో అప్పుడే నీ ఇంట్లో వాలిపోతున్నాను బిడ్డ. నీ కష్టాన్ని నా కష్టంగా భావించి నీ బాధను నేను మోస్తున్నాను. కాబట్టి నువ్వు కష్ట సమయంలో కూడా ఎంతో ధైర్యంగా నిలబడ్డావంటే, ఎన్నో సమస్యలను దాటుకొని ఇలాంటి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావంటే అందుకు కారణం సాయి. ఇప్పుడు నీ కష్టాలని చూసి రాబోయేటటువంటి కాలాన్ని ఎందు ముందుగానే ఎలా భావిస్తావు చెప్పు?
ముందు ముందు రోజుల్లో ఎన్నో సంతోషకరమైనటువంటి రోజులు, ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందే భాగ్యాన్ని ఆ భగవంతుడు నీకు ప్రసాదించబోతున్నాడు బిడ్డ. ముందు జరిగేది కూడా నీకు తెలియదు కాబట్టి ఎలా అంచనా వేస్తావో చెప్పు. నీ సాయికి నీ జీవితం మొత్తం తెలుసు. జీవితం మొత్తం నిన్ను చదివిన వాడే కాబట్టి నీ గురించి, నీ జీవితం గురించి నాకు తెలుసు. ముందు ముందు ఎన్నో సంతోషకరమైనటువంటి రోజులు రాబోతున్నాయి బిడ్డ. కాబట్టి నువ్వు వాటి కోసం తప్పకుండా వేచి ఉండవలసి ఉంటుంది. అంతే తప్ప మీ ముందు ఉన్నటువంటి కష్టాన్ని, సమస్యను చూసి ఇక జీవితం అంతే అని అనుకుంటూ నిరాశ నిస్పృహలతో జీవితాన్ని ముగించాలి అని అనుకుంటున్నావు చూడు, ఆ ఆలోచన నుంచి నువ్వు బయటికి రా. ఇప్పుడు మరలా ఒకసారి చెబుతున్నాను చూడు, ఒకరి రాకతో నీ జీవితం మొత్తం మారబోతుంది అని చెప్పాను కదా, అది ఎవరో కాదు, నీ సాయి. మీ సాయిని మరలా నీకు తెలిసి వచ్చేలాగా, నా స్పర్శ నువ్వు తెలుసుకునేలాగా ఒక రోజు అంటూ వస్తుంది బిడ్డ. ఆ రోజు మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండేటువంటి జీవితాన్ని నువ్వు ఆస్వాదిస్తావు. ఈ అనుభూతిని నువ్వు ప్రతిరోజు కూడా పొందవచ్చు. నా సాయి నాకు ప్రతిరోజు వస్తాడు, ఏదో ఒక రూపంలో నన్ను నా కష్టాన్ని దాటనిస్తాడు అనేటువంటి అనుభూతిని నువ్వు పొందాలి బిడ్డ. కానీ ఆ నమ్మకాన్ని నాపై ఉంచడం లేదు, కానీ నీవు గుర్తించలేకపోతున్నావు. ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు విను. నువ్వు ఎప్పుడైతే ఈ సాయిపై భారం వేసి నమ్మకాన్ని ఉంచి నన్ను నా జీవితాన్ని అంతా కూడా మార్చేది ఆయనే అని ఎప్పుడు నమ్ముతావో అప్పుడే నీకు నా ఉనికి తెలుస్తుంది బిడ్డ. సంతోషంగా నీ జీవితాన్ని గడిపేందుకు సిద్ధంగా ఉండు తల్లి అని బాబాగారు ఈ అద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. Om Sairam. సర్వే జన సుఖినో భవంతు. సబ్కా మాలిక్ ఏక్ హై.